తిరుపతి జిల్లా పల్లంపేట మండలం ఆంజనేయపురం జాతీయ రహదారిపై సిద్ధార్థ కళాశాల బస్సు అదుపు తప్పి చెట్టును ఢీకొంది. శుక్రవారం ఉదయం వెంకటగిరి నుండి విద్యార్థులతో పుత్తూరుకు బయలుదేరి ఆంజనేయపురం వద్దకు రాగానే బస్సు డ్రైవర్కు BP డౌన్ అవడంతో ఈ ప్రమాదం జరిగిందని స్థానికులు అంటున్నారు. విద్యార్థులను వేరే బస్సులో తరలించారు. వెంకటగిరి నియోజకవర్గం నుండి పుత్తూరుకి ప్రతిరోజు సుమారు 4 బస్సులు వెళ్తున్నట్టు సమాచారం. సిద్ధార్థ కాలేజీ 30వ వార్షికోత్సవ కార్యక్రమానికి విద్యార్థులు వెళ్తున్నట్లు సమాచారం.
ఆకృతి విల్లాస్, ఆకృతి విల్లాస్ వెంకటగిరి ప్రజలకు గొప్ప శుభవార్త. మన వెంకటగిరి పట్టణంలో మొట్టమొదటిసారిగా ధన్యభూమి డెవలపర్స్ వారిచే సహజ సిద్ధమైన ప్రకృతి ఒడిలో 5.5 ఎకరాల విస్తీర్ణంలో అన్ని ఆధునిక వసతులతో మీకు నచ్చిన విధంగా పూర్తి వాస్తుతో విశాలమైన గదులతో 87 luxury duplex 3 bedrooms villas నిర్మించబడుచున్నాయి. మా ప్రత్యేకతలు: విశాలమైన బ్లాక్ టాప్ రోడ్లు, చుట్టూ సోలార్ ఫెన్సింగ్ తో కూడిన కాంపౌండ్ వాల్, కట్టుదిట్టమైన భద్రతా వ్యవస్థ, children's play area, swimming pool, badminton court, basketball court, cricket net practice, విశాలమైన పార్కులు, ఫౌంటైన్లు, వినాయక టెంపుల్ మరియు multipurpose function hall, gym, indoor games కలిగిన క్లబ్ హౌస్. సంప్రదించండి. మా address Aakruti Villas, opposite to Nagaravanam park, Bharat petrol bunk ప్రక్కన, వెంకటగిరి, తిరుపతి హైవే రోడ్.